Praise the Lord. May 12, 2024, Jesus Christ church వారి అనుదిన వాగ్దాన పరిచర్య. యుక్త మార్గము తప్పక నడుచుకుని వారికి ఆయన కేడెముగా నున్నాడు. సామెతల గ్రంథము 2వ అధ్యాయము 7వ వచనము. ప్రియదేవుని వార్లారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు సొలొమోను మహారాజుతో మాట్లాడుతూ ఉన్నారు. ఏమిటి అంటే, మంచి మార్గములు తప్పకుండా దాంట్లో మాత్రమే దాన్ని అనుసరించి నడుచుకో, నీకు నేను కేడెముగా ఒక దుర్గముగా ఉంటాను. భయభక్తులతో నా త్రోవల్ని నువ్వు వెతికినట్లయితే నీకు సహాయకుడిగా నేను ఉంటాను అని సెలవిస్తూ ఉన్నారు. ప్రియ దేవుని వార్లారా, మనము దేవుని మందిరానికి వెళ్తున్న వారము, ఆయన మార్గాన్ని ఎన్నుకున్న వారము. మనము ఆయన్ని ఆత్మతో సత్యముతో ఆరాధించగలుగుతున్నామా? ఆయన్ని హృదయపూర్వకంగా సేవించగలుగుతున్నామా? ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. మనము న్యాయముగా యథార్థముగా ఆయన త్రోవల్లో నడవగలుగుతున్నామా? ఒక్కసారి ఆలోచించుకున్నట్లయితే ఈ వాక్యము నీతో నాతో దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. అలాగే ఈ వాగ్దానము ప్రతి ఒక్కరిలో నెరవేరాలని కోరుకుంటున్నవారు పాస్టర్ శైలేష్ గారు. అందరికీ praise the Lord. God bless you. Amen.